చంద్రబాబు బీజేపీ సర్కారులు ఎన్కౌంటర్లు చేయడంలో దిట్టాలని సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అన్నారు ఎన్కౌంటర్ చేసిన మృతదేహాలను అధికారులు కుటుంబ సభ్యులకు ఇవ్వకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు అమెరికా ఆదేశిస్తే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నిలిపివేసిన నరేంద్ర మోదీ దేశ పౌరులైన నక్సలైట్లతో శాంతి చర్చలకు ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు విదేశీ శక్తుల మీద చేయాల్సిన యుద్ధం ఛత్తీస్గఢ్ అబుజ్మాడ్ అడవుల్లో చేసిందని విమర్శించారు కేశవరావు శవాన్ని ఇవ్వడానికి ఎందుకు నిరాకరిస్తున్నారు ఆయనను పట్టుకొని వస్తే బూటకపు ఎన్కౌంటర్ అని అర్థమవుతుందని ఇవ్వడం లేదన్నారు ఈ ఎన్కౌంటర్లో ఆదివాసులు ఎక్కువగా చనిపోతున్నారు సుప్రీంకోర్టు స్పందించి న్యాయ విచారణ చోరని డిమాండ్ చేశారు పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి నంబాల కేశవరావుని ఇతర ఇరవై ఏడు మందిన ఎన్కౌంటర్ అచీవ్ చేసి ఆరు రోజులైంది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతల యొక్క డెడ్ బాడీస్ కూడా ఇంతవరకు ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ పోలీసులు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతోటి ఇబ్బందులు పెడుతున్నటువంటి స్థితి ఉన్నది ఇప్పటికైనా టేరులు పారించి నరమేద సృష్టిస్తూ కనీసం కుటుంబ సభ్యులకి సవాళ్ళు కూడా చూసుకునేటువంటి అవకాశం ఇవ్వకపోవడం అంతిమ సంస్కారాలను కూడా చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడం పట్ల చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం ఇది అమానుషం అన్యాయమైందని చెప్పి భావిస్తూ ఉన్నాం కానీ ఇప్పటికైనా అటు చంద్రబాబు ప్రభుత్వము ఇటు బీజేపీ సర్కారు రెండు కూడా నిర్బంధాన్ని విధించి ఎన్కౌంటర్ హత్యలు చేస్తూ కనీసమైనటువంటి శవాలకు అంతిమ సంస్కారాన్ని కూడా చేయకుండా చేసే పనులని మానుకోవాలని ఇప్పటికైనా శవాన్ని వెంటనే అప్పగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను ఉపయోగించి కుటుంబ సభ్యుల్ని ఇతర ప్రజాస్వామికవాదు బేరించేటువంటి చర్యల్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ ఘటన మీదనే అనేక అనుమానాలు ఇది బోటకు వెనక ఉంటారు అనేటువంటిది అనేక సందేహాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని మాపుకోవడానికి మాపుకోవడానికే ఈ విధంగా శవాల్ని కూడా ఇవ్వకుండా చేస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం కానీ దీని మీద సుప్రీంకోర్టు కూడా న్యాయ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా సుప్రీంకోర్టు ఆదేశాలు ఆయన ఇచ్చి శవాల్ని బంధువులకు అప్పగించేటువంటి చర్యలు తీసుకోవాలని